Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కంచ గచ్చిబౌలి భూముల వివాదంపై సుప్రీంకోర్టులో విచారణ ముగిసింది. మొత్తం పరిణామాలపై కే రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఎంపవర్డ్ కమిటీని అఫిడవిట్ దాఖలు చేయాలని ధర్మశాసనం ఆదేశించగా.
ఇవాళ justice B R Gavai, justice Augustine George మసీహ్తో ద్విసభ్య ధర్మాసనం మరోసారి విచారణ చేపట్టింది. అయితే విచారణ సందర్భంగా కంచ గచ్చిబౌలి భూముల్లో చెట్ల నరికివేతపై చెట్ల నరికివేతపై కోర్టు మరోసారి సీరియస్ అయింది. ఇష్టానుసారంగా చెట్లను నరికి సమర్థించుకోవడం ఏంటని జస్టిస్ బీఆర్ గవాయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చెట్ల పునరుద్ధరణపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఓ ప్రణాళికతో రావాలని సూచించింది. పర్యావరణ పరిరక్షణలో తాము ఎట్టి పరిస్థితుల్లో రాజీపడే ప్రసక్తి లేదని తేల్చి చెప్పారు. ఈ విషయంలో రాష్ట్ర సీఎస్ను కాపాడాలనుకుంటే విధ్వంసం సృష్టించిన వంద ఎకరాలను ఎలా పునరుద్ధరిస్తారో చెప్పాలని కోర్టు ప్రభుత్వ తరపు న్యాయవాదిని ప్రశ్నించింది. ఈ క్రమంలోనే ప్రభుత్వ తరపు న్యాయవాది బదులిస్తూ ఫేక్ వీడియోలతో విపక్షాలు ప్రభుత్వంపై దుష్ప్రచారం చేశాయని ధర్మశాసనానికి తెలిపారు. అదేవిధంగా భూముల్లో పర్యావరణాన్ని ఎలా పునరుద్ధరిస్తారు, ఎంత కాలంలో చేస్తారు, జంతువులను ఎలా సంరక్షిస్తారో చెబుతూ నాలుగు వారాల్లో ప్రణాళికను ఫైల్ చేయాలని మధ్యంతర ఉత్తర్వులు కూడా కోర్టు జారీ చేసింది.